అంటే గవర్నమెంట్కి లాభం. మీరు ఎంత ఫ్రీగా తిరిగితే అంత గవర్నమెంట్కి లాభమే. మీ పైసలు మీకే ఇస్తున్నాం, రొటేషన్ చేస్తున్నాం. మీకు లాభం, ఆర్టీసీకి లాభం, గవర్నమెంట్ కూడా లాభమే. ఎందుకు? మీరు ఏ వస్తువు కొన్నా నీళ్ళ బాటలు, ఈ బాటలు కొంటారు కదా, దీని మీద కూడా ఒక మూడు రూపాయలు నాలుగు రూపాయలు గవర్నమెంట్కి వస్తుంది. ట్యాక్స్ ఉంటుంది దానికి, జిఎస్టి ట్యాక్స్. మీరు ట్యాక్స్ రూపంలో పే చేస్తారు. మీరు ఎంత ఎక్కువ తిరిగితే అంత మంచిది. చాలా మంది ఫ్రీగానే ఉందని శ్రీశైలం పోతారు, యాదగిరి గుట్ట పోతారు, లేకపోతే ఇంకో దగ్గర పోతారు. పోయిన కాడ నుంచి ఒట్టిగా రారు కదా, తినటము కొనటము ఏదో ఒకటి చేస్తారు. కాబట్టి దాంతో గవర్నమెంట్ కూడా లాభం ఉంది. ఇవాళ ఈ రకంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో అన్ని కూడా అమల్లోకి వచ్చినాయి. సిక్స్ గ్యారంటీ కార్డ్ ఏదైతే ఉందో ఇల్లు తిరిగి మా వాళ్ళు మేము అందరం కూడా పంచినాం. మా ప్రభుత్వం వస్తే ఆరు గ్యారంటీలు ఇస్తాం. దాంట్లో మొట్టమొదటి గ్యారంటీ ఆడవాళ్లకు ఉచిత బస్ ప్రయాణం అమల్లోకి వచ్చింది. అట్లాగే రెండు వందల యూనిట్ల వరకు.